హాయ్ అండి, మిర్చి ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 6, 2026. ఈరోజు వరంగల్ మార్కెట్లో మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫార్మర్కి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు వరంగల్ మార్కెట్కు కొత్త ఎరవెల్స్ అంటే కొత్తగా ఈ సంవత్సరం పండిన బస్తాలు 4000 బస్తాలు వచ్చినాయండి. అందులో తేజాలు వచ్చేసి 15,250 రూపాయలు ఉందండి తేజ మార్కెట్. తేజ మార్కెట్ ఎందుకో పెరగడం లేదండి. తేజ రేటు పెరగకపోవడానికి ఒక రెండు రీజన్స్ చెప్తున్నారు. చైనాలో లాస్ట్ ఇయర్ సరుకు చాలా ఎక్కువ స్టాక్ ఉందని, ఏసీలలో తేజ స్టాక్ 60% ఉందని, దానివల్ల రేటు రావడం లేదని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనకు కూడా తెలియదండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పిన అంతేగాని అది కరెక్ట్ అని నేను కూడా చెప్పలేను. ఇక నెక్స్ట్ 341 కొత్తదండి, 17,500 ఉంది. 341 మార్కెట్లో డిమాండ్ బాగానే ఉందండి. 341 అంటే సీడ్ రకం. 341 సీడ్ రకానికి ఈ ఇయర్ డిమాండ్ బాగానే ఉంటుంది. ఈ ఇయర్ 341 వేసిన పంట తక్కువ, అందులో ఏసీలో సరుకు కూడా తక్కువ ఉందంట. ఇప్పుడు ఏసీలలో ఉన్న స్టాక్లో 60% తేజ ఉంటే మిగతా అన్ని 20 రకాల మిర్చి రకాలు 40% ఉన్నాయంట. అందులో 341 చాలా తక్కువ ఉందంట, 341 DD. అందువల్ల 341 మార్కెట్ ఈ ఇయర్ బాగానే ఉండేటట్టుంది. 341 వేసిన రైతులు అదృష్టవంతులు, మార్కెట్ బాగానే ఉంటుంది. కొంచెం చూసి చేసుకోండి, కొంచెం తోటని జాగ్రత్తగా చేసుకోండి. 341 రేటు ఈ ఇయర్ బాగానే ఉంటుంది, కొంచెం డిమాండే ఉంటుంది మార్కెట్లో. మార్కెట్లో దుమ్మి లేపేలాగా ఉంది 341 మిర్చి. 17,500 వరకు ఉందండి కొత్తది. ఇవి కొత్త రకాలు. వండర్ హాట్ కొత్తది ఏం రాలేదు, ఇంకా వేరే కొత్త రకాలు ఏం రాలేదు. ఇక కోల్డ్ అరేవెల్స్ వస్తాయి. ఏసీ నుండి వచ్చిన బస్తాలు ఈరోజు ఏసీ షాంపిల్స్ 2000 బస్తాలండి, చాలా తక్కువ వచ్చినాయి. మ్యాక్సిమం 8,000 10,000 బస్తాలు షాంపిల్స్ వచ్చేది. ఈరోజు ఓన్లీ 2000 బస్తాలు వచ్చినాయి. ఈ 2000 బస్తాలలో తేజ 13,000 నుంచి 14,800 అండి. స్టార్టింగ్ రేటు 13,000. మంచి ఫస్ట్ కోత మంచి నెంబర్ 1 డీలక్స్ కాయలనుకుంటే 14,800. తేజ ఇట్లా ఉంది. 341కి వచ్చేసి స్టార్టింగ్ రేటు 14,000. తర్వాత మనకు డీలక్స్ ఫస్ట్ కోత కాయలు ఏసీలో పెట్టినవి ఉంటే 16,800 ఉంది. ఏసీ కాయలు 341 కూడా స్లోగా ఉంది. కొత్త కాయ వచ్చినప్పుడు ఏసీ సరుకు కొంచెం స్లోగానే ఉంటుందండి. ఇప్పుడు కొత్త ఫోన్ కొన్నప్పుడు కొత్త ఫోన్ మీద ఇంట్రెస్ట్ చూపుతాం కానీ పాత ఫోన్ చూడం కదా, ఇది కూడా అంతే. కొత్త సరుకు వచ్చినప్పుడు పాత సరుకు మీద చూడరు. ఇప్పుడు కొత్త సరుకు రావడం ఇంకా తక్కువ ఉంటే, ఎరవెల్స్ ఎక్కువ రాకుంటుంటే అప్పుడు ఏసీ వాటికి డిమాండ్ వస్తుంది. ఇప్పటి నుండి ఏసీ వాటికి డిమాండ్ తక్కువనే ఉండొచ్చు నాకు తెలిసిన సమాచారం. ఇక 341 అయిపోయింది. ఇక నెక్స్ట్ వండర్ హాట్ అండి. వండర్ హాట్ కూడా ఈ సంవత్సరం మార్కెట్లో దుమ్ము లేపేలాగుంది. వండర్ హాట్ ఈ సంవత్సరం వేయడమే తక్కువ వేశారు. ఆ వేసిన దాంట్లో కూడా వండర్ హాట్ పంట అంత అనుకున్నంత ఏం లేదు. ఫీల్డ్లో చూస్తున్నాం కదా మనం రోజు, మనం కూడా మిర్చి పంట వేస్తాం కదా, అంత 10 క్వింటాలు 15 క్వింటాలు 20 క్వింటాలు వచ్చే చేనులు అయితే లేవు, రావు కూడా.
అది వండర్ హాట్ మిర్చి ఈ సంవత్సరం కొత్త కాయ మార్కెట్లో హై రేటే ఉంటుంది. 20,000కైతే నాకు తెలిసి 20,000 అయితే ఉంటుంది అనుకుంటున్నాను నా అంచనా. 100% కరెక్ట్ రేట్ ఎవ్వరు చెప్పలేరు. నా అంచనా ప్రకారం నాకు తెలిసిన సమాచారం నేను చెప్తాను. వండర్ హాట్ ఇప్పుడు ఏసీ కాయ అయితే 15,000 నుంచి 19,200 ఉంది. ఇక నెక్స్ట్ దీపిక. నెక్స్ట్ వచ్చేసి దీపిక అండి. దీపిక 15,000 నుంచి 16,500 ఉందండి. ఈ దీపిక అనే రకాన్ని ఇండికా అంటారు, నోబుల్ హాట్ అంటారు, అన్సికా అని అంటారు. ఈ విత్తనాల్లో 4-5 వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే అన్నీ ఒకేలాగా ఉంటుంది కాయ. ఇండికా, నోబుల్ హాట్, దీప్తి ఇలా చాలా రకాలు ఉన్నాయి. దీనికి కూడా రేటు బాగానే, లావ్ వెరైటీస్కి ఈ సంవత్సరం రేటు బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఈ దీపిక అనే రకం ఇప్పటి వరకు పండ్లు ఉంటే మా ఏరియాలో 60 రూపాయలు ఉందండి కేజీ. అంటే కింట 6,000 రూపాయలు పండ్లకే పోతుంది. అంటే మ్యాక్సిమం 30,000 రూపాయలకు అమ్ముకున్నట్టు 60 రూపాయలకు అమ్మితే. అందువల్ల ఎక్కువ శాతం పండ్లు పండిన వాళ్ళు మొత్తం పచ్చి పండ్లే అమ్ముతారు. అసలు అది మార్కెట్కి ఈ సంవత్సరం వస్తుందో రాదో కూడా తెలియదు. దానికి కూడా రేటు బాగానే ఉంటుంది. ఎక్కువ శాతం మా ఏరియాలో పండ్లు అమ్మేస్తున్నారండి. ఇదండి ఈరోజు వరంగల్ మార్కెట్ ఇన్ఫర్మేషన్స్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.